మీ చేతిలో ఒక ఐఫోన్ ఉంది. ఆ ఫోన్లో ఒక ఫోటో చూడగానే కన్నీళ్లు వచ్చాయి. ఎందుకంటే ఆ ఫోటోలో ఉన్నవారే ఇప్పుడు మీకు పోటీగా నిలబడ్డారు అంటే. ఇదే Bhagavad Gita chapter 1 శ్లోక్ నంబర్ 27లో మనం చూసుకున్నట్టయితే అర్జునుడు కూడా రెండు వైపులా తన స్నేహితులను, మామలను, బంధువులను చూసి షాక్ తింటాడు. ఎందుకంటే అతనికి నమ్మకమైన వారే ఇప్పుడు తనకు పోటీగా నిల్చుంటే మరియు శత్రువులుగా మారినప్పుడు. ఇదే ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. ఒక యువకుడు ఒక స్టార్టప్ మొదలుపెట్టాడు. అతను ఒక పెద్ద కంపెనీతో పోటీ పడుతున్నాడు. కానీ ఆ కంపెనీ CEO ఎవరో తెలుసా? అతని చిన్ననాటి స్నేహితుడు. ఇప్పుడు వారి బిజినెస్లో పోటీ మొదలైంది వారి ఇద్దరి మధ్యలో. అంటే ఈ శ్లోకం నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం, మన జీవితంలో కొన్ని డెసిషన్స్ మనసు పైన ఉండకూడదు, ధర్మంపై ఆధారపడి ఉండాలి. అంటే మనము ఒక నమ్మకమైన వారు మనకి ఎదురుగా వచ్చినప్పుడు మన బలాన్ని, మన ధైర్యాన్ని చూపాలి. హరే కృష్ణ.